సరిగ్గా మూడేళ్లకు సీబీఐపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో సీబీఐ అనుమతిపై ఉన్న ఆంక్షలను ఎత్తివేస్తూ నిర్ణయం తీసుకుంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై సిపి ఘోష్ ఇచ్చిన నివేదికపై అసెంబ్లీలో చర్చ అనంతరం విచారణను సీబీఐకి అప్పగిస్తున్నట్లు నిన్న ఆగస్టు 31న ముఖ్యమంత్రి ప్రకటన చేసిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సీబీఐపై ఉన్న ఆంక్షలను ఎత్తివేస్తూ నిర్ణయం తీసుకుంది. ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఆగస్టు 30, 2022 కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోకి సిబిఐ రాకుండా జీవో నంబర్ 51ని జారీ చేసింది. గతంలో ఏ కేసు దర్యాప్తుకైనా సిబిఐకి ఇచ్చిన అనుమతులను ఉపసంహరించుకుంది. ఈ మేరకు ఆగస్టు 30న రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ 51ని జారీ చేసింది. దీంతో ఇకపై సిబిఐ రాష్ట్రంలో ఏ కేసు దర్యాప్తు చేయాలన్నా రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాల్సిందే. Hamsa3, Hyderabad.